Hi foodies, welcome to mana palleturi vantalu. ఈరోజు నేను egg fried rice చేశాను. చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ వచ్చేసరికి మనకు కావాల్సినటువంటి ఉల్లి పొలకలు, చిల్లీస్, టమాటోస్ అండ్ పచ్చి బఠానీ తీసుకోవాలి. వీటన్నిటిని కూడా చాలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే త్వరగా మగ్గాలి అంటే సన్నగా కట్ చేసుకోవాలి. ఈ లోపు మూకుడులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగినటువంటి వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని 5 మినిట్స్ మగ్గాలి. ఈలోపు మగ్గేలోపు మనము అల్లం వెల్లుల్లి చాలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని కూడా దాంట్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ మగ్గేలోపు మనం 4 ఎగ్స్ని రెడీ చేసుకోవాలి. ఈ 4 ఎగ్స్లో నుంచి వైట్ మాత్రమే ఎక్స్ట్రాక్ట్ చేసుకొని తీసుకుని పెట్టుకోవాలి. ఈ వైట్ని మళ్ళీ ఈ కాంబినేషన్లోకి యాడ్ చేసుకొని 5 మినిట్స్ మగ్గిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. దాంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకోవాలి అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అన్నింటినీ కలిపేసుకోవాలి. ఈ లోపు అన్నాన్ని చక్కగా అటు ఇటు కలియబెట్టుకొని కొంచెం అన్నాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మీకు దగ్గర పుదీనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా కలబెట్టిన తర్వాత చక్కగా తినేయండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Love you all. Bye.